హలో హాయ్ అండి. ఇక్కడైతే నేను బయటకైతే వెళ్ళాను ఒక పని మీద. సో వెళ్ళినప్పుడైతే ఏమైతే మెయిన్ రోడ్లో బస్ స్టాండ్లో అయితే కింద పడిపోయింది. సో ఎందుకు పడుకునింది ఏందో తెలియదు, వడదెబ్బ కొట్టినట్టుంది. గట్టిగా ఎండలు అయితే కాస్తున్నాయి బెంగళూరులో. ఇంకా నేనైతే ఆమెను లేపించాను. ఎందుకమ్మా ఇక్కడ పడుకున్నారు, ఎందుకు ఏమైంది అని అడిగితే ఏం అసలు సమాధానం చెప్పట్లేదు. సో ఆమెకి ఏంటంటే కళ్ళు తిరిగి కింద పడిపోయింది కాబట్టి ఆమెకి నోట్లోంచి మాటలు కూడా సక్రంగా రావట్లేదు. గట్టిగా వడదెబ్బ ఏమో కొట్టినట్లుంది. సో నేను అదే అనుకున్నాను. సో ప్రాబ్లం అయితే ఏందో తెలియట్లేదు. అమ్మకైతే ఇంకా నేను గబగబా వాటర్ ఇచ్చాను. వాటర్ ఇస్తే గబగబా నోరు కడుక్కునింది. తర్వాత ఫుడ్ అయితే ఇచ్చిన. ఎందుకమ్మా ఇక్కడ పడుకున్నావు, ఏ ఊరు అంటే ఏదో ఊరు పేరు అయితే చెప్పింది కానీ నేను మర్చిపోయాను. తర్వాత ఫుడ్ అయితే ఇచ్చి తినమని చెప్పాను. నేను ఇక్కడే పడుకుంటా ఇక్కడే పడుకుంటాను అయితే చెప్తుంది. లేయమ్మా ఇది బస్ స్టాండ్ అమ్మా, మట్టిలో ఎందుకు పడిపోయినావు ఏంటి అని అడిగితే తర్వాత లేచి కూర్చొని రిలాక్స్ అయ్యింది. కొంచెం నీళ్ళు ఇచ్చి ఇంకా ఫుడ్ అయితే ఇచ్చినానండి. ఇంకా కాసేపు తినేసి కూర్చో, రిలాక్స్ అవుతావు అనేసి అయితే చెప్పిన. ఇంకా అమ్మ అయితే తీసుకునింది, కొంచెం వాటర్ తాగింది. తర్వాత అయితే ఫుడ్ అయితే ఇంకా అందులో స్నాక్స్ కూడా ఉన్నాయి, ఫుడ్ స్నాక్స్ అంతా. స్నాక్స్ ఫుడ్ ఉండి తినండి, తినేసి కొంచెం రిలాక్స్ అవ్వండి బాగుంటుంది అని చెప్పి చెప్పినాను. పక్కన అయితే ఒక అమ్మ, పెద్దమ్మ అయితే కూర్చొని ఉంది, ముస్లిమ్స్ అమ్మ. నేను ఫుడ్ ఇవ్వడం అయితే చూసింది అమ్మ. పైన దేవుడు చల్లగా చూస్తాడమ్మా, చాలా మంచి పని చేస్తున్నావు అని అయితే చెప్తున్నారు. సో నేను ఇలాగే అందరికీ ఫుడ్ అయితే ఇలా లేని వారికి అయితే ఖచ్చితంగా నా చేతిలో అయినంత చిన్న హెల్పింగ్ అయితే చేస్తూ ఉంటానండి. సో ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ అందరి సపోర్ట్ ఉంటే ఇలాంటి వారికి కనీసం ఒక పూట ఫుడ్ అయినా నేను పెట్టి నా చేతిలో అయిన సహాయం అయితే నేను చేస్తూ ఉంటాను. సో మీరు కూడా ఇలాంటి వారిని చూస్తే మిస్ అవ్వకండి.